పెండింగ్ బిల్లులు, కోడిగుడ్ల బిల్లులు, ప్రభుత్వమే గ్యాస్ సిలిండర్లు, ప్రభుత్వమే గ్యాస్ సిలిండర్లు, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే, ప్రభుత్వ గ్యాస్ సిలిండర్లు ప్రభుత్వమే, కోడిగుడ్లు ప్రభుత్వమే, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే, పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు, పదివేల జీతం, పదివేల జీతం, కార్మికుల ఐక్యత, పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు, కొడుకు. గత పోయిన సంవత్సరం ఆగస్టు నుండి ఇప్పటి వరకు గత సంవత్సరం పదమూడు నెలల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. కోడిగుడ్ల బిల్లులు కావచ్చు, మరి వంట చేసిన బిల్లులు కావచ్చు. మరి ఇలా కార్మికులు ప్రభుత్వం ఒక కోడిగుడ్డుకు ఐదు రూపాయలు చెల్లిస్తే మార్కెట్లో ఏడున్నర ఎనిమిది రూపాయల కోడిగుడ్డు దొరుకుతూ ఉన్నది. మరి అదనంగా రెండు రూపాయలు ఖర్చు పెట్టైనా కానీ ఇలా పిల్లలకు ఉపాసం ఉండకుండా ఇలా కోడిగుడ్లు పెట్టి వాళ్ళు అప్పులు చేసి ఇలా మధ్యాహ్న భోజనాన్ని నడిపిస్తూ ఉంటే ఈ ప్రభుత్వం, ఈ పాలకులు ఎన్నికలలో గెలిచి మేము ఇలా పిల్లలకు నాణ్యమైనటువంటి తిండి పెడతా ఉన్నాం, ఇలా పిల్లలకు పౌష్టికాహారమైన తిండి పెడతా ఉన్నాం అని చెప్పి గొప్పలు చెప్పుకున్నటువంటి ప్రభుత్వాలు ఇలా కార్మికులకు ఏడాది నుండి బిల్లులు రాకపోతే మరి వాళ్ళు అప్పులు చేసి పుస్తమట్టలు అమ్ముకొని వాళ్ళ ఇంటికాడ అక్కడిక్కడ అప్పులు తీసుకొచ్చి ఇలా మధ్యాహ్న భోజనాన్ని నడిపిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వాలు వాళ్ళకు చెల్లించకుండా నెల నెలకు బిల్లులు జీతాలు వేయకుండా వాళ్ళ కాలయాపన చేస్తూ ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు ఇరవై నాలుగు సంవత్సరాల నుండి అనేక ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, వాళ్ళు శ్రమ దోపిడీకి గురవుతూనే ఉన్నారు. అనేక ప్రభుత్వాలు ఎన్నికలలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చే ముందు ఏం చెప్పింది? మధ్యాహ్న భోజన కార్మికులకు మీకు నిత్యావసర సరుకులు ప్రభుత్వమే పంపిణీ చేసి నెలకు పదివేల రూపాయల జీతం ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి రేవంత్ రెడ్డి అప్పుడు మేము సమ్మె చేస్తున్న సందర్భంలో మాకు ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. మాకు ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు సిలిండర్ అంటే వచ్చిర్రు, సిలిండర్లు ఇచ్చి ఆ సిలిండర్లు ఇచ్చిన తర్వాత పొయ్యిలు ఇవ్వలేదు. మరి ఆ సిలిండర్లు ఇస్తే సిలిండర్లు అయిపోయిన తర్వాత మీరే నింపుకోవాలంటారు. మరి మేము ఇంట్లో కంటి పెడుతున్నామా? మరి ప్రభుత్వ స్కూల్లో పిల్లల కంటి పెడుతున్నామా? మరి దేనికోసం ఈ ప్రభుత్వాలు ఎందుకు ఇచ్చినాయి సిలిండర్లు? మరి ఇవ్వకున్నా బాగుండేది కదా. అదనపు భారం వెయ్యి రూపాయలు నెలకు చెల్లి ఒక ఒక వంద మంది స్కూల్లో విద్యార్థులు ఉంటే నెలకు ఎనిమిది సిలిండర్లు ఉంటే తప్ప వాళ్ళకి వంట జరిగినటువంటి పరిస్థితి ఉంది. మరి ఎనిమిది ఎనిమిది వేలు పెట్టి ఒక నెలలో ఎనిమిది వేలు వాళ్ళు చెల్లిస్తే మరి వాళ్ళకి వచ్చే లాభం ఏంది? వాళ్ళు ఎంత కష్టపడాలి? ప్రభుత్వం సిలిండర్లు ప్రభుత్వమే సప్లై చేయాలి. నెల నెలకు ఏదైతే అంగన్వాడీలకు సప్లై చేసినట్టుగా వీళ్ళకు సుతం కోడిగుడ్లు కానీ సిలిండర్లు కానీ నిత్యావసర సరుకులు కానీ సప్లై చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నాడు కమిషనర్ కార్యాలయం చలో హైదరాబాద్ కార్యక్రమం ఉంది కనుక దానికి సందర్భంగా మేమందరం మండల వ్యాప్తంగా ఉన్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులం ఈరోజు సమావేశమై ఎంఈఓ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. మా యొక్క సమస్యలు పరిష్కరించకపోతే వచ్చే నెల పదో తారీఖు నుండి సమ్మెకి వెళ్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తా ఉన్నాం. మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత మధ్యాహ్న భోజన కార్మికులకు చెల్లిస్తున్నటువంటి జీతం ఎంత అంటే ఆరు వందల రూపాయలు. అక్షరాల ఒక ప్రధానమంత్రి ఇండియాకు ప్రధానమంత్రిగా పదకొండు పన్నెండు సంవత్సరాల నుండి ఉన్నటువంటి ప్రధానమంత్రి ఒక మధ్యాహ్న భోజన కార్మికురాలకి ఇచ్చేటువంటి జీతం ఆరు వందలు. మరి ఆరు వందలతోటి వాళ్ళ కుటుంబాలు వాళ్ళ పిల్లలు ఎట్లా గడుస్తాయి? దానికి సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా మధ్యాహ్న భోజన ఇలా కార్మిక చట్టాలు అమలు కావు, కనీస వేతనాలు ఇయ్యరు, వాళ్ళకి ఇచ్చేటువంటి మూడు వేలు ఎప్పుడు వస్తాయో తెలియదు. ఒకసారి వెయ్యి రూపాయలు, ఒకసారి రెండు వేలు. ఈ ప్రభుత్వాలు మోసం చేస్తూ ఉన్నాయి కనుక మధ్యాహ్న భోజన కార్మికులు రేపు పోరాటాల వైపు, ఈ సమ్మెల వైపు అనేక ధర్నాలు రాస్తారోకలు చేసి తప్ప, ఇలా సమ్మెలు చేస్తే తప్ప ఈ ప్రభుత్వాలు జీతం బిల్లులు ఇయ్యనటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఇవ్వకపోతే రేపు జరగబోయే పరిణామాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాలని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. నా పేరు Meesam Laxman, mid day meals జిల్లా ప్రధాన కార్యదర్శి.
సంవత్సరాల నుంచి మధ్యాహ్న భోజనంలో పని చేస్తూనే ఉన్నా నేనైతే. మాకు బిల్లులు వచ్చినా రాకపోయినా రూపాయి పావులప్పటి నుంచి ఎత్తన్నాం. ఇవాళ ఐదు రూపాయలు ఆరు రూపాయలు అన్నాడు. బయట కోడిగుడ్డుకు పోతే ఎనిమిది రూపాయలు ఉంది. మరి ఎనిమిది రూపాయలు అదనంగా ఇంకా రెండు రూపాయలు పెట్టుకొని ఒక్క నూనె ప్యాకెట్ తీసుకురావాలంటే ఇరు నూట యాభై నుంచి రెండు వందలు ఉంది.
నూట యాభై.
అట్లాంటిది పప్పు రెండు వందల కేజీ. వంద మంది పిల్లలకు రెండు రెండు కిలోల కందిపప్పు పోయాలమ్మా, రెండు కిలోల పెసరపప్పు అంటాడు. ఇవన్నీ ఎక్కడికి వెళ్ళి తెచ్చి పెడతాం సార్? గవర్నమెంట్ మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు. ఓట్లప్పుడైతే మేము అవసరం ఉన్నాం కానీ ఇప్పుడైతే లేదు. ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మరి పిల్లల పొట్ట చూసి మేము వంట చేసినాం. మరి మా పొట్ట ఎట్లా, మా పొట్ట మీద కొడతారా అని అనుకోలే. ఏ ప్రభుత్వం వచ్చినా ఇగ ఇగ చేస్తారో అగ చేస్తారో ఇగ వేస్తారో పిల్లల మెనో అనుకొని మేము ఆశకు చేస్తున్నాం సార్. ఇక ఏ ప్రభుత్వాలు వచ్చినా ఎక్కడేసినా గొంగడి అక్కడే ఉంది. మరి ఎట్లా మా బాధలు మేము ఎవరికి చెప్పుకోవాలి? ఎంఈఓ ఆఫీస్లో అయితే ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది. మేము చలో హైదరాబాద్ పోతున్నాం సమ్మెకు.